Vestige Dew Gardens pack సెకండ్లలో పీల్చుకుంటుంది మొత్తం.
చూస్తురు కదా, ఇట్లా కరిగిపోతుంది కొవ్వు. దోస్తులందరికీ నమస్తే. vestige ప్యాడు demo చూపిస్తున్నాం మేము. మీరు ఇంట్లో వాడేది మాది ఎట్లున్నది అనేది జర చూడుండ్రి, శ్రద్ధగా చూడుండ్రి, సరేనా?
ఇది నార్మల్ ప్యాడు. అయితే దీంట్లో ఏముంది అన్నది అనేది మనం చూడ ఏముంటుంది అనుకుంటారు మేడం ఒకసారి చెప్పండి.
అయితే దూది కాటన్ అనుకుంటారు.
కాటన్ అనుకుంటాం కదా. ఓకే
లాంగ్ పెట్టాలి.
ఓకే, ఇంట్లో కాటన్ ఉందో అనుకుంటాం కదా. మనం ఏందనంటే ఇది దేనితో తయారవుతుంది అంటే ఒక చెక్క పొట్టు ఐడియా ఉంది కదా మేడం. చెక్క పొట్టు వాడేసి పడేసిన ఒక waste news paper news paper ఒక క్లోరిన్ అనే ఒక కెమికల్ వేసి ఒక వంద సార్లు బ్లీచింగ్ చేస్తారన్నట్టు. అట్లా బ్లీచింగ్ చేయడం అంటే ఉడకబెట్టడమే కదా. అట్లా ఉడకబెట్టడం వల్ల మనముకు ఉడకబెడితే కలర్ చేంజ్ అవుతుంది కదా, ఈ కలర్కి వస్తుంది అన్నట్టు. అంత డేంజర్ ఉంటుంది. అయితే ఇది పైన ఉండేది కూడా రేయాన్ క్లాత్, మొత్తం ప్లాస్టిక్ అంటే డేంజర్, మనకు దగ్గర ఉంటుంది అన్నట్టు.
ప్లాస్టిక్ అని.
అయితే ఏమవుతుందనంటే మనం ఇది యూజ్ చేసినప్పుడు దీని మీద ఇప్పుడు మనకు తడి బ్లీడింగ్ కానీ మనకు బ్లీడింగ్ అవుతుంది కదా, దీని మీద తడి పడ్డప్పుడు దీంట్లో ఉండే డయాక్స్క్లీన్ అనే ఒక కెమికల్ రిజిల్ అయ్యి మన సేదరంధ్రాల ద్వారా లోపలికి వెళ్ళిపోయి మన గర్భసంచి ప్రాబ్లమ్స్, పీసీఓడి ప్రాబ్లం రావడం, గడ్డలు రావడము, మనం పిల్లలు కాకపోవడము, ఇప్పుడు గర్భసంచి తీసేయడం, అట్లా క్యా మొత్తానికి చెప్పాలంటే క్యాన్సర్ రానికి కారణం హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్యాడ్స్ వల్ల అవుతుందన్నమాట. మనం వెనకటికి మనం అమ్మ వాళ్ళు కాటన్ బట్ట యూజ్ చేసారు మేడం, అవునా?
యూజ్ చేసేవారు.
అట్లా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఏం లేవండి.
ఇప్పుడు మనకున్నది ఎంత అన్నా కానీ. అయితే ఇది మన vestige vestige Dew Gardens packing కూడా ఇట్లా నీట్గా ఉంటుంది. ఇట్లా టెన్ ప్యాకెట్స్ ఉంటాయి. మనం అయిపోయిన తర్వాత ఇట్లా ప్యాక్ చేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి. దాంట్లో ఏముందో చూసినాం కదా, మన ప్యాడ్స్లో ఏముందనేది మనం చూద్దాం. ఇది vestige. ఇది ఇదేందనంటే మనకు pads twenty four hours observe చేసుకుంటుంది మేడం. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వ్ చేసుకుంటుంది. టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా అబ్జర్వ్ చేసుకుంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఇన్ఫెక్షన్ కాదని డౌట్ ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులో ఆనియన్ చిప్ అని ఉందా, ఇందులో ఉండే బ్లాక్ డాట్స్ మన లోపల ఉండే బ్యాక్టీరియాని తీసుకొని పింక్ ఉన్నది కదా, మంచి ఆక్సిజన్ ఇస్తుంది అన్నట్టు. ఎగ్జాంపుల్గా లోపలికి ఇన్ఫెక్షన్ పోకుండా మనకు ప్రొటెక్షన్ ఇస్తుంది అన్నట్టు. దాంట్లో ఏముందో చూసినాం కదా, దీంట్లో చూద్దాం. ఇప్పుడు పేపర్ సౌండే వచ్చింది కదా మేడం, అక్కడనేమో రయాన్ క్లాత్ ఉంది.
అవును.
ఇదేందనంటే ఇప్పుడు రయాన్ క్లాత్ కదా, మనం జెంట్స్ ఇప్పుడు మన కొడుకులే కానీ మన హస్బెండ్లే కానీ ఇప్పుడు వాడతారు కదా బనియన్ క్లాత్, ఒక కాటన్ క్లాత్ మనకు దగ్గరలో ఉంటుంది, ఇన్ఫెక్షన్ కూడా కాదు.
అవును. కాటన్.
ఇవి రెండు మూడు యూజ్ చేసేది మనం ఇది ఒక్కటే అబ్జర్వ్ చేసుకోవచ్చు, అంత బాగా పర్ఫెక్ట్ ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఇగో ఉత్తి పేపరు ఈ క్లాతే ఉంటుందిరా, కాటన్ బట్టలానే ఉంటుంది. ఇగో ఇట్లా ప్రతి సెకండ్లను ఇగో ఇట్లా అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నట్టు.
అవును.
ఇది నువ్వు రేపటిదాకా పెట్టు మేడం, అట్లనే ఉంటుంది.
అట్లా.
ప్రతి సెకండ్లలో పీల్చుకుంటుంది మొత్తం. ఇంకో ఎంత అబ్జర్వ్ చేసినా కానీ ఇంకో మొత్తం అబ్జర్వ్ చేసి ఎంత నీళ్ళని పోయిరా అబ్జర్వ్ చేసుకుంటున్నాను.
హ్మ్.
ఇది నువ్వు రేపటిదాకా పెట్టు, అట్లనే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు మన నార్మల్ ప్యాడ్ ఉంది కదా, ఇది మనం చెత్త అంతా తీసుకుపోయి డంపింగ్ అలల్లో వేస్తాం సముద్రాలల్లో.
అవును.
ఇది ఏమవుతుందంటే అడుక్కుండి ఒక వైరస్ లాగా ఫామ్ అవుతుంది.
హ్మ్.
వైరస్ లాగా ఫామ్ అయితే పీల్చుకుంటే జంతువులే కానీ మనుషులే కానీ ఒక రోగమే కదరా. ఇదేమవుతుందంటే ఒడ్డుకు వచ్చేస్తుంది, ఒడ్డుకు వచ్చి మట్టిలో కలిసిపోతుంది.
హ్మ్.
బయట కూడా చూస్తున్నాం ఎన్ని మూతి పెడుతున్నాయి, ఎంత అది చేస్తున్నాయిరా, అర్థమవుతుందా? అట్లాంటిది కూడా ఇంత బాగా తయారు చేసిండంటే అవి వాళ్ళు అది మూతి పెట్టినా మనం పీల్చుకున్నా హాని కాకుండా తయారు చేసిండు.
చేపలు తయారు చేసిర్రు.
నువ్వు అర్థం చేసుకోవాలంటే ఇప్పుడు మనం నోట్లో వేసుకునేటివి సప్లిమెంట్లే కానీ, కుకింగ్ ఆయిలే కానీ, సోప్సే కానీ ఎంత క్వాలిటీ తయారు చేస్తుండొచ్చు.
అవును. అవును.
ఇప్పుడు గలీజ్గా వాడిన వస్తువే కదరా యూజ్ చేసి అంతగా నీట్గా క్వాలిటీగా అంత గలీజ్గా అంటున్నాం కానీ లోపల మనకి ఎన్ని ప్రాబ్లం మన ఆడవాళ్ళకే అర్థమవుతుందిరా.
ఆ! పడేసే వస్తువే అంత నీట్‌గా ఉంది. అవును. చూసిర్రు కదా, ఇది డెమో. పది వస్తాయి ఇందులో. నాలుగు పెద్ద ఎన్ని వస్తాయి?
ఇందులో టెన్ టెన్ ప్యాడ్స్ ఉంటాయి మనకు, ఆరు చిన్నగా నాలుగు పెద్దగా ఉంటాయి. అంటే కొంచెమే సైజులు ఉంటాయి, తేడా పెద్దగా ఏమనిపించదు, ఎవరికైనా సరిపోతాయి. ఇంకొకటి చిన్న ప్యాకెట్స్ ఉంటాయి, అది నూట యాభై రూపాయలు ఉంటాయి, పన్నెండు పీసులు వస్తాయి. అవి ఇవి కలిస్తే మనకు మూడు నెలలు ఈజీగా అవుతాయి. ఓకేనా లీడర్స్, ఒక్కసారి చూడండి.
పైన నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకా ప్రోడక్ట్ కూడా బాగున్నాయి. ఒక్క ప్రోడక్టే చూపించినాం అన్నట్టు, ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి. మీకు కూడా ఏదైనా అవసరం ఉంటే, ఏదైనా తెలుసుకోవాలని ఉంటే మా vestige గురించి ఫోన్ చేసుడు యాద మరవకండి.
ఇదేంటంటే ఇట్లా నాలుక కింద ఇది ఇది ఏంటంటే బయోటిన్, హెయిర్ హెయిర్ లాస్ కాకుండా ఇట్లా మనం సబ్లింగ్వల్ స్ప్రే అంటాం, నాలుక కింద అన్నట్టు పెట్టు.
హ్మ్.
అంటే నాలుక కింద పచ్చటి నరాలు ఉంటాయి, ఆ నరాల ద్వారా స్వేదరంధ్రాలు ఉంటాయి కదా, ఎంబడే బ్లడ్లో వెళ్ళిపోతుంది అన్నట్టు, కలిసిపోతుంది అన్నట్టు.
హ్మ్. అవును. కలిసి.
ఇప్పుడు ఒక టాబ్లెట్ వేసుకుంటాం రా, ఒక ఫైవ్ ఎంజీ ఉందనుకో, అది అరగనిక పదిహేను నిమిషాలు అట్లా అయిపోతుంది.
అవును. సరే.
ఇప్పుడు ఫైవ్ ఎంజీ ఉందనుకో, టూ ఎంజీ బ్లడ్లో కలుస్తుంది, three M G side effects side effects అవుతాయి.
హ్మ్. waste అయిపోయింది.
ఇప్పుడు మనకు తెలియదా సైడ్ ఎఫెక్ట్స్ అవుతున్నాయి అట్లా.
అవును.
ఇదేందనంటే ఇది మెడిసిన్ కాదు, ఒక ఫుడ్ టైపులో అన్నట్టుగా. అట్లా ఏదేందనంటే మనం వేసుకోగానే ఎంబడే అబ్జర్వ్ చేసుకుంటాం, ఇంజక్షన్ కంటే ఫాస్ట్గా ఉంటుంది.
టాబ్లెట్ కానీ ఏది కానీ రెండు వేసు ఒకటి వేసుకుంటే జ్వరం తగ్గుతుంది, రెండు వేసుకుంటే జర బేషన్ బేషన్ చేస్తుంది, నాలుగైదు వేసుకుంటే పోతాం.
ఆగమైతది. పోతుంది.
ఇప్పుడు ఇవి పది వేసుకున్నా మనకేం కాదన్నట్టు.
ఆ!
అంటే ఎక్కువ కూర తింటే ఏమవుతుందిరా, తోటకూర కానీ కారం ఎక్కువైతే తింటే ఏమవుతుంది, జర మోషన్ పెడుతుంది, కడుపు ఫ్రీగా అవుతుంది, అంతే, పానాలు పోవు కదా.
ఆ! కడుపు కడుపులో పడుతది. పోవు.
ఇవి కూడా అంతే అన్నట్టు.
ఆ!
అంటే నీకు చెప్పనీకే కెమికల్ కాదు, సప్లిమెంట్స్ అన్నట్టు, ఫుడ్ సప్లిమెంట్.
హ్మ్.
ఇప్పుడు బీపీకి కానీ షుగర్ కానీ ఇవి ఏం చేస్తాయి అంటే కంట్రోల్ ఉంచుతాయి అన్నట్టు, పూర్తిగా తగ్గించని కాదు, సపోర్టింగ్ ఎక్కువ కాకుండా. ఇప్పుడు బీపీ ఏమంటారు షుగరు అని అంటే మనం అన్నం తినకపోవడము, ఎల్లిపాయ తినడం, సొరకాయ తినడం అని ఎట్లుంటుందిరా, అట్లా మనం ఈ ఫుడ్ తోటి కంట్రోల్గా చేసుకుంటాం అన్నట్టు.
ఆ!
ఇంకా ఇది ఫ్లాక్స్ ఆయిల్, ఇది థర్మకోల్ కదా, ఇది థర్మకోల్.
సప్లిమెంట్స్ అంటున్నారు.
ఇది ఏంటంటే భూమిలో కానీ కాల్చినా కానీ చచ్చిపోదు కదరా.
చచ్చిపోతాం.
అంటే కొవ్వు దీనికంటే డేంజర్ కొవ్వు, అర్థం చేసుకోండి, ఇదే డేంజరు
ఆ!
థర్మాకోల్.
దీని. అయితే ఇది ఫ్లాక్స్ సీడ్స్ కదా, అవిసె గింజలతో చేసిన తయారు చేసిన నూనె అన్నట్టు. ఇంకో ఇది ఇవి సప్లిమెంట్స్ కదా సార్, ఇవి టాబ్లెట్స్ రూపం మీద ఉంటాయి కదా. ఇవి ఏంటంటే గంజి, మనం అన్నం వండుతాం కదరా అట్టులాగా దాంతో తయారు చేస్తారు, ప్లాస్టిక్ ఉండదు అన్నట్టు.
ఆ!
ఇంకో ఇట్లా కరిగిపోతుంది అన్నట్టు.
కరిగిపోతది.
అంటే మంచి కొవ్వుని ఇంప్రూవ్ చేసి చెడు కొవ్వుని తీసేస్తుంది అన్నట్టు, అంత బాగా పనిచేస్తుంది అన్నట్టు.
చెడు తీసేస్తా.
అవిసె గింజలేనా ఇంకేమైనా కెమికలా? మెల్ట్ అయిపోతుంది.
స్మెల్ స్మెల్ చూడమని.
స్మెల్ చూడాలి సార్, అవిసె గింజలు ఐడియా ఉంది.
మెల్ట్
నేను అవిసె గింజలు మా సార్కి బీపీ ఉంది మేడం.
ఉన్నాయి మా దగ్గర అవిసె గింజలు ఉన్నాయి.
స్మెల్ చూడరా, ఐడియా వస్తుంది నీకు, స్మెల్ చూడాలి.
అవిసె గింజలు వాడతాము.
అవిసె గింజలు
ఆ ప్యాడ్స్ ఒకటి ఇదైతే గుర్తుపట్టినారా, ఎందుకంటే మా సార్కి బీపీ ఉంది. అవిసె గింజలు ఆల్రెడీ కారపొడి కొడుతున్నా మేడము. ఇప్పుడు నీకు ఎలా చెప్పనీకి నేను వచ్చిందో నాకు చెప్పనీకి వచ్చింది అన్నట్టు. ఈ స్మెల్ చూసి గుర్తుపట్టినా నేను. మనం ఎవరమే ఏదైనా ఫస్ట్ చూస్తే డౌట్లే వస్తాయి కదా ఎవరికైనా, అగో ఎట్లా మెల్ట్ అవుతుంది అన్నట్టు.
వస్తది.
మెల్ట్ థర్మాకోల్.
చూస్తురు కదా, ఇట్లా కరిగిపోతుంది కొవ్వు.
యూత్ అయితే చాలా బాగా చేసుకుంటున్నాను. మీ యూత్ అయితే స్టడీ మీద చేసుకుంటారు కదా, ఇందులో వాళ్ళకి అర్థమైతే అయితే బిజినెస్ పరంగానే వెళ్తారు మేడం. మనమన్నా ఈ డెమోలు చూపించుకుంటే అది వాళ్ళ డెమోలు కాదు, ప్లానింగ్ మీదనే వెళ్తారు పిల్లలు. అది ఒకసారి స్టడీ అయ్యి బెట, చాలా బాగుంది. ఇప్పుడు నేను అరవై తొమ్మిది వేలు తీసుకుంటున్నా మంత్లీ.
హుహుహు.
ఇప్పుడు యూత్ కానీ ఎవరితోటన్నా మాట్లాడిపియాలన్నా నేను నెంబర్ ఇచ్చినా కానీ మాట్లాడు, ఎందుకంటే నీ ఏజ్ వాళ్ళైతేనే నీకు కనెక్ట్ అవుతారు కదా, మా మాట వినరు ఆంటీ వాళ్ళ మాట.
ఆ!
మాట్లాడు ఒకసారి. ఇప్పుడు ఏం చేస్తున్నావు ప్రజెంట్?
ఇప్పుడు బీటెక్ అయిపోయిందండి.
బీటెక్ అయిపోయిందా?
ఆ!
కానీ ఇది ఎంత గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసి ఇందులోకి వస్తురంటే మనం కొంచెమన్నా ఆలోచించాలి. ఏ ఫేక్ అనొద్దు, ఎందుకు వస్తుర్రు అంటే గవర్నమెంట్ జాబ్ నాన్న ఎంత కష్టపడి వస్తుంది బేటా.
చూడాలి. ఎందుకొస్తుర్రు? ఎందుకు డెవలప్ అయితుర్రు?
ఆ!
మనకైతే ఐడియా ఉంది కదా, అంత ఇంత నేను కూడా చదువుకున్నా ఇంటర్ వరకు, అది ఎంత కష్టపడుతూ వస్తుందా అంతే కదా.
హ్మ్.
అదే మా ఊరు కూడా
మరి అంతే కదా.
ఇబ్బంది ఇంకా.
కానీ ఒక బాలం శ్రీనివాస్ సార్ అని పంచాయత్ సెక్రటరీ నాన్న, ఆయనకు ముప్పై ఎనిమిది వేలు.
ఉమ్.
పంచాయత్ సెక్రటరీ అంటే గవర్నమెంట్ జాబే కదా.
ఉమ్.
ఆయన అక్కడ ఇబ్రాహీంపట్నం సార్, రంగారెడ్డి జిల్లా. ఆయన ఇందులో పార్ట్ టైంగా చేసిండు. ఒక అరవై తొమ్మిది వేలు వచ్చింది దాకా పార్ట్ టైంగా చేసిండు. ఇప్పుడు తొమ్మిది లక్షలు తీసుకుంటుండు నెలకి బాలం శ్రీనివాస్ సార్. మనం కొంచెమన్నా ఆలోచి, ఇప్పుడు ఏదైనా ఏ తెలుసు అని మాట్లాడొద్దు. ఏదైనా మా సార్ కూడా ఫుల్ సపోర్ట్ మేడం, పాజిటివ్. ఏదైనా తెలుసుకోమంటాడు. అది ఇక మంచిగా ఉందనుకో, సరే చూద్దాం లేవే, మన సిచ్యువేషన్ కూడా లేదు, ఒకసారి అయితే తెలుసుకో, ఎక్కడ పోనీలే మేడం.
ఉంటాం మరి దోస్తులు, బాయ్.